హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో మూంగ్ దాల్ కిచిడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అదే అండి పెసరపప్పు కిచిడి. సో మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ గీని కూడా వేస్తున్నానండి. సో ఇది పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నెయ్యిని కూడా వాడుతున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం తాలింపు గింజలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక కప్పు చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కిచిడీలోకి వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిరియాలను కూడా యాడ్ చేస్తున్నానండి. కిచిడీలో మిరియాలు వేసుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఈ మిరియాలు కూడా లైట్గా కొంచెం ఆయిల్లో అలా ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర క్యారెట్, క్యాప్సికమే ఉన్నాయి. సో నేను వాటిని వేసేసాను. అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ముందుగా వేయకుండా క్యారెట్ను బీన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు వచ్చి వెజిటేబుల్స్ అనేవి మంచిగా కుక్ అవుతాయి. సో ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పెసరపప్పుని కూడా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై అవనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని మనం ముందుగా నానబెట్టుకుంటే కిచిడి అనేది త్వరగా ఉడికిపోతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. సో ఈ బియ్యం అన్ని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం బియ్యాన్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను దీంతో 1.5 కప్పు బియ్యాన్ని హాఫ్ పెసరపప్పుని తీసుకున్నాను. సో మొత్తం నాకు 2 గ్లాసులు అయ్యాయి. సో 2 గ్లాసులు అయ్యాయి కాబట్టి నేను 4 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను ఇందులో. కిచిడి అనేది మెత్తగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను. అందులో కొంచెం మిరియాల పొడిని కూడా యాడ్ చేశానండి. సో మిరియాలు ఆల్రెడీ నేను వేసాను, పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇందులో సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇది క్యాప్ పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చిందాక అలా ఉంచేసుకొని దింపేసుకుంటే కిచిడి అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన దగ్గర బ్యాటర్స్ ఇడ్లీకి, దోశకి ఏదైనా అవైలబుల్గా లేనప్పుడు ఎప్పుడు ఉప్మానే కాకుండా అప్పుడప్పుడు ఇలా కిచిడి కూడా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అలా ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను క్యాప్ ఓపెన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కిచిడి అనేది చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు గంటితో కలిపి కూడా చూపిస్తానండి. సో చాలా మెత్తగా ఉడికిపోయింది కిచిడి అనేది. సో దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు కిచిడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.